హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఈ యుద్ధం ప్రపంచానికి పెద్ద అవస్థలు తెచ్చిపెట్టింది. ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారితీసేలా ఉందని కొంతమంది భావిస్తున్నారు. అయితే ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం ప్రస్తుతం అత్యంత తీవ్రమైన దశలో ఉంది. ఇరాన్ తన బాలిస్టిక్ మిసైల్స్ను ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూ కౌంటర్ డిఫెన్స్ చర్యలు తీసుకుంటోంది. ఈ యుద్ధం రెండు దేశాల మధ్య భారీ గాయాలు, ఆస్తి నష్టాన్ని కలిగించింది. ఇజ్రాయెల్ తన హవాయి ఫోర్స్ డ్రోన్లను ఉపయోగించి ఇరాన్పై వైమానిక దాడులు నిర్వహిస్తుంది. గూఢచర్య కార్యాచరణల ద్వారా కీలక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుంది. అయితే ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్ గత కొన్ని వారాలుగా ఇరాన్ మిలిటరీ స్థావరాలు మరియు శాంతి క్షేత్రాలను లక్ష్యంగా చేస్తున్నాయి. ముఖ్యంగా ఇరాన్లోని న్యూక్లియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నాశనం చేసే దిశగా వీటిని రూపొందించారు. ఈ దాడుల వల్ల ఇరాన్కు భారీ నష్టం జరిగింది. ఇరాన్ కూడా దీనికి ప్రతిస్పందనగా అనేక బాలిస్టిక్ మిసైల్స్ను మరియు డ్రోన్లను ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. ఈ దాడులు ఇజ్రాయెల్లోని ప్రధాన నగరాలను లక్ష్యంగా చేశాయి. చాలా వరకు ఈ దాడులను అడ్డుకోవడానికి ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ పరికరాలు ప్రయత్నిస్తున్నప్పటికీ ఈ యుద్ధం మరింత తీవ్రతను కనపరించింది. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ దేశాలలోనే కాకుండా పుట్టుక పిల్లలపై కూడా తీవ్రమైన ప్రభావం పడుతుంది. అయితే ఇరాన్లో 657 మంది మరణించారు. అలాగే ఇజ్రాయెల్లో 240 మందికి పైగా మరణాలు జరిగాయి. ఈ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ప్రజల మధ్య ఆందోళనలను పెంచింది. సాయుధ పోరాటాలు మరియు సాయుధ దాడులు సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఈ యుద్ధం యుఎస్ మరియు ఇతర యూరోపియన్ దేశాలను కూడా కలచివేస్తుంది. యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ ఇజ్రాయెల్కు ప్రత్యక్ష మద్దతు ఇవ్వాలని ప్రకటించారు. అదేవిధంగా ఇతర దేశాలు కూడా ఈ యుద్ధాన్ని తీవ్రంగా గమనిస్తూ శాంతి చర్చలకు పిలుపును ఇస్తున్నాయి. అయితే ఈ యుద్ధం ప్రపంచంలో మరిన్ని పొడవైన పరిణామాలకు దారితీయవచ్చు. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధం జపాన్, భారత్, ఆఫ్రికా వంటి దేశాలను కూడా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఆయుధాలు, వాణిజ్యం, శాంతి చర్చలు మరింత పెరిగాయి. ఈ యుద్ధం ఏమిటి, ఏం జరుగుతుంది, అది త్వరలో ప్రపంచం ముందుకు తేలుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.